అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ ఫిఫ్టీ వన్ విందాం. అందరూ ఎంత వెతుకుతున్నా కూడా ఎక్కడా కూడా శ్రావ్యజాడ తెలియకపోవడంతో, అసలు ఏమైపోయావు బంగారం, ఎక్కడికి వెళ్ళిపోయావు? నేను ఆ మాట మనస్ఫూర్తిగా అన్నది కాదు, ఏదో కోపంలో అలా అనేశానని నీకు తెలియలేదా బంగారం, అందుకే నన్ను ఇలా వదిలేసి వెళ్ళిపోయావా అనుకుని బాధపడుతూ అప్పటికే ఊపిరాడక ఎటు వెళ్తున్నాడో ఎంత దూరం వెళ్ళిపోయాడో కూడా తెలియకుండా సిటీ అవుట్స్కట్స్ వరకు వెళ్ళిపోయాడు హర్ష. అలా వెళ్తున్న హర్షకి ఎందుకో శ్రావ్య తన చుట్టుపక్కలే ఉందని అనిపిస్తూ ఉంటే వెంటనే కారాపి కిందకి దిగి శ్రావ్య, శ్రావ్య బంగారం అంటూ రోడ్ మీదే గట్టిగట్టిగా పిలుస్తూ చుట్టుపక్కల చూస్తున్నాడు. అలా పిలుస్తూ ఉండగా హర్షకు కాల్ రావడంతో శ్రావ్య కోసం ఏమైనా తెలిసిందేమోనన్న ఆశతో కాల్ లిఫ్ట్ చేశాడు హర్ష. అవతలి వైపు ప్రణయ్, రే చిన్న, శ్రావ్య గురించి ఏమైనా తెలిసిందా అని అడగడంతో హర్ష కాస్త అసహనంగా ఫీల్ అయి లేదు అని చెప్పేలోపు తనున్న రోడ్ పక్కనే కొంచెం దూరంలో ఒక వ్యాన్ ఉండి అక్కడి నుంచి పెద్ద అరుపు వినపడ్డంతో శ్రావ్య అనుకుంటూ ప్రణయ్తో శ్రావ్య ఇక్కడే ఉందని చెప్పి ఆ ప్లేస్ చెప్పడంతో ఓకే హర్ష, మేం కూడా దగ్గరలోనే ఉన్నాం, వస్తున్నామంటూ కాల్ కట్ చేసి విజయ్ గారు చాణక్యకి కాల్ చేసి చెప్పి తను కూడా అక్కడికి బయలుదేరాడు ప్రణయ్. ప్రణయ్కి చెప్పిన వెంటనే హర్ష కూడా అటువైపు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. హర్ష అటువైపు పరిగెడుతూ వెళ్తూ ఉండగానే ఈసారి శ్రావ్య అరుపు కాకుండా కొంతమంది మగవాళ్ళ అరుపులు వినపడుతున్నాయి. హర్ష స్పీడ్గా అక్కడే చేరుకుని అక్కడ పరిస్థితి చూసి అక్కడే ఉన్న శ్రావ్యని చూడగానే షాక్ అవుతూ కళ్ళు పెద్దవి చేసుకుని మరీ అలానే చూస్తూ ఉండిపోయాడు. అప్పుడే కారులో అక్కడికి చేరుకున్న చాణక్య, ప్రణయ్ అలాగే విజయ్ గారి పరిస్థితి కూడా అదే. వాళ్ళు కూడా హర్షలానే గుడ్లు తేలేసి మరీ శ్రావ్య వైపే చూస్తున్నారు. అక్కడ శ్రావ్య జుట్టు విరబోసుకుని ఎర్రని చింతనిపులాంటి కళ్లతో ఉగ్రరూపం దాల్చి కోపంగా అక్కడే కింద పడున్న రౌడీలను చూస్తోంది. అక్కడే పక్కనే ఉన్న ఒక టీనేజ్ అమ్మాయి కూడా శ్రావ్య వైపు చూస్తూ గజగజ వణికిపోతూ భయంతో చెమట్లతో తడిచిపోయి అలానే నిలబడిపోయింది. హర్ష వెంటనే తేరుకుని శ్రావ్య దగ్గరికి వెళ్ళి బంగారం అంటూ పిలిచి తన్ను పట్టుకునేలోపు శ్రావ్య హర్ష వైపు తిరిగి అరిచిన అరుపుకి, కాదు కాదు గర్జనకి అక్కడున్న అందరి గుండెలు జారి చేతుల్లోకొచ్చాయి. శ్రావ్య అలానే అరుస్తూ అక్కడ తన్నే చూసి భయపడుతున్న అమ్మాయిని చూపిస్తూ ఆ అమ్మాయిని ఏమన్నా చేయాలనుకుంటే చంపేస్తాను అంటూ హర్షను కొట్టడానికి హర్ష మీదకు రాబోతుంటే వెంటనే విజయ్ గారు, ప్రణయ్ ఇద్దరూ శ్రావ్య చెరో చేయి పట్టుకుని ఆమెను ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ చాణక్య మాత్రం ఇంకా షాక్లో అలానే ఉండిపోయాడు. వాళ్ళిద్దరూ శ్రావ్యను ఆపడానికి ఎంత ప్రయత్నిస్తున్నా కూడా శ్రావ్య ఇద్దరినీ చాలా సింపుల్గా పక్కకు విసిరేసి హర్ష వైపుకు రాబోతుంటే హర్ష వెంటనే బంగారం కూల్ డౌన్, నేను నీ భర్తని అంటూ ఒక్క ఉదుటిన శ్రావ్యను కౌగిలించుకున్నాడు. అంతే, అప్పటి వరకు గింజుకున్న శ్రావ్య మెల్లిమెల్లిగా హర్ష కౌగిల్లో కరిగిపోయి కళ్ళు తిరిగి పడిపోయింది. దాంతో హర్ష కంగారుగా బంగారం బంగారం అంటూ శ్రావ్య చెంపలను తడుతూ లేపడానికి ట్రై చేస్తున్నాడు.
వెంటనే చాణక్య తేరుకుని హర్ష దగ్గరకు వచ్చి, తన భయంతో కళ్ళు తెరిచి పడిపోయి ఉండొచ్చు హర్ష, మనం ఇంటికి వెళ్లేలోపు కళ్ళు తెరిచేస్తుంది, నువ్వేం భయపడకు, శ్రావ్యని తీసుకొచ్చి త్వరగా కారులో కూర్చోబెట్టు అన్నాడు భయంగా ఆకాశంలోకి చూస్తూ. హర్ష సరేనని వెంటనే శ్రావ్యని ఎత్తుకుని నడుస్తూ ఉండగా అప్పటి వరకు మేఘాల్లో ఉన్న పౌర్ణమి చంద్రుడి కిరణాలు శ్రావ్య మీద పడగానే శ్రావ్యకు మెదడులో ఏవేవో జ్ఞాపకాలు కలల రూపంలో కళ్ళ ముందు కదులుతూ ఉంటే హర్ష చేతుల్లో అటు ఇటు కదులుతూ గింజుకుంటోంది. హర్ష ఏమైందో అనుకుని శ్రావ్యని కిందకు దించి, బంగారం ఏమైంది అంటూ మళ్ళీ శ్రావ్యని లేపడానికి ప్రయత్నిస్తున్నాడు. శ్రావ్య కళ్ళ ముందు ఏవో స్మృతులు మెదిలి ఒకసారి తనకి హర్షకి చాణక్యకి వచ్చిన సేమ్ కల హర్షని ఎవరో పొడిచి చంపినట్టు కనపడగానే శ్రావ్య గట్టిగా ఏవండి అంటూ కళ్ళు తెరిచి ఏవండి ఏవండి అంటూ ఏడుస్తోంది. శ్రావ్యను అలా చూసి హర్షకు బాధ పొంగుకొచ్చేస్తున్న అతి కష్టం మీద కన్నీళ్లను ఆపుకుని, బంగారం ఏమైందే నీకు ఈవేళ, ఒకసారి ఇలా చూడు అంటూ శ్రావ్యను తన వైపు తిప్పుకున్నాడు. అప్పుడు శ్రావ్య హర్షని చూసి తన చేతులు అతని చెంపలపై వేసి నీరసంతో చాలా చిన్నగా, ఫణీంద్ర గారు మీరు బాగానే ఉన్నారు కదా, మీకేం కాలేదు కదా అంటూ ఏడుస్తోంది. అప్పటికే పౌర్ణమి ప్రభావం ఇంకా ఎక్కువగా పెరిగి మరింత కాంతిని వెదజల్లుతూ ఉంటే శ్రావ్యకు ఒక్కసారిగా ఎవరో ఒంటి మీద యాసిడ్ పోసినట్టుగా అయిపోయి మంటతో ఒళ్ళంతా తడుముకుంటూ గట్టిగా అరుస్తోంది. వెంటనే Chanakya, Harsha do it fast, తన్ని వెంటనే కారులో కూర్చోబెట్టు అంటూ కోపంగా గట్టిగా అరుస్తూ చెప్పాడు. వెంటనే హర్ష ఆమెను ఎత్తుకుని కారు బ్యాక్ సీట్లో కూర్చోబెట్టి తను కూడా ఆమె పక్కన కూర్చుని, చూడు బంగారం నీకేం కాలేదు, చూడు నువ్వు బాగానే ఉన్నావంటూ ఆమెను శాంతపరుస్తూ తను గట్టిగా చుట్టుకున్నాడు. అప్పటి వరకు అగ్నిగోళంలో పడినట్టుగా ఉన్న శ్రావ్య పరిస్థితి ఇప్పుడు మంచు కొండల్లో తేలుతున్నంత ప్రశాంతంగా అనిపించి అలానే హర్షగుండలపై సేద తీరుతోంది. తర్వాత విజయ్ గారు అమ్మాయి దగ్గరకు వెళ్ళి, నీ పేరేంటి తల్లి, అసలు ఎవరు నువ్వు, అసలు ఇక్కడ ఏం జరిగింది, వీళ్ళెందుకు ఇలా పడున్నారు, అసలు నువ్వు మా కోడలు ఇక్కడికి ఎలా వచ్చారు అని అడిగారు ఆయన. అందుకు ఆ అమ్మాయి, నా పేరు సింధు అండి అని ఏం జరిగిందో అంతా చెప్తోంది. అసలు ఏమైందంటే హర్ష తను అలా అనగానే శ్రావ్య ఏడ్చుకుంటూ కిందకొచ్చేసి గార్డెన్లో ఉన్న సోఫాలో కూర్చుని బాధపడుతోంది. శ్రావ్య అలా బాధపడుతూ, అసలు ఇదంతా వంటలక్క వల్ల వచ్చింది, అది వంట చేయడంతో ఆయన ఏదో నన్ను ఉడికించడానికి దాన్ని అలా పొగుడుతుంటే నేనేమో ఏం ఆలోచించకుండా వెళ్ళి ఆ చాణక్య గారికి వడ్డిస్తూ నా బాధ ఆయనకి తెలియాలని అలా ఉడికించాను నేను. తర్వాత ఇద్దరు మౌన పోరాటం చేసుకుని తర్వాత మళ్ళీ మీరే కావాలని దాన్ని ఇంట్లో తెచ్చిపెట్టుకున్నారని అనేశాను.
అయినా నేను అలా అనుండకూడదు, కానీ ఏదో కోపంలో అలా అనేశాను అనుకుని ఒక క్షణం ఆగి, అవును నేను కోపంలో అన్నట్టుగానే ఆయన కూడా నన్ను కోపంలో అలా అనుంటారు కదా, నాది మాత్రమే కోపమా ఆయనది కాదా అనుకుని ఇందులో ఇద్దరిది తప్పుంది, కానీ ఎంత కోపం వచ్చినా కూడా ఒక ఆడపిల్లని పట్టుకుని ఆవేశంలో అయినా సరే ఆయనంత మాట అనుండకూడదు. అందుకే దానికి పనిష్మెంట్గా నేను ఆయనతో కొన్ని రోజులు మాట్లాడడం మానేస్తే అప్పుడు ఆయనకి నా బాధ తెలిసి ఇంకోసారి అలా అనడానికి ఆలోచిస్తారనుకుని లోపలికి వెళ్దాం అనుకుని లేచి వెళ్ళేటప్పటికి గేట్ బయట ఎవరో అరిచినట్టుగా అనిపించి అటువైపుకు చూడగా అక్కడ కొంతమంది రౌడీలు ఒక అమ్మాయిని కట్టేసి లాక్కెళ్తూ ఉన్నారు. అది చూసిన శ్రావ్య వెంటనే గేట్ దగ్గరకు పరిగెత్తి అక్కడ వాచ్మెన్ కూడా కనపడకపోవడంతో ఎవరికైనా చెప్పి వెళ్ళేంత టైం కూడా లేక వాళ్ళు వెళ్ళిన వైపు పరిగెత్తుకుంటూ వెళ్ళింది. శ్రావ్య వాచ్మెన్ కోసం వెళ్లే ముందే పాపం ఆ వాచ్మెన్ ప్రకృతి పిలవడంతో అతను అలానే నిద్రమత్తులో వాష్రూమ్కి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వచ్చి మళ్ళీ నిద్రపోయిన కొంతసేపటికి హర్ష రావడం, తన కోపానికి బలైపోవడం జరిగిపోయింది. శ్రావ్య వాళ్ళ వెనకే వెళ్ళి వాళ్ళ అమ్మాయిని ఒక చోట వ్యానెక్కించడం చూసి వెంటనే అక్కడికి వెళ్ళి, రేయ్ ఆ అమ్మాయిని వదలండిరా వెదవల్లారా, వదలండి తన్ని అంటూ వాళ్ళ చేతుల్లో నుండి ఆ అమ్మాయిని విడిపించడానికి ప్రయత్నిస్తోంది. వాళ్ళలో ఒకడు, రే ఈరోజు మనకు పరమాన్నం దొరికిందనుకుంటే ఏకంగా ఇప్పుడు బిర్యానీయే మనల్ని వెతుక్కుంటూ వచ్చింది, దీన్ని కూడా వ్యాన్లో పడేయండిరా అంటూ శ్రావ్యను కూడా వ్యాన్లో పడేశారు. దాంతో శ్రావ్య, రే చింపాంజిల్లారా, పరమాన్నం ఏంటి బిర్యానీ ఏంటి, ఏం వాగుతున్నారా మీరు? మర్యాదగా మమ్మల్ని వదిలేస్తారా లేకపోతే నా ప్రతాపం ఏంటో చూపించమంటారా అంటూ తన బలాన్నంతా ఉపయోగించి ఒక్కసారిగా పక్కనోడి కడుపులో గుద్దింది. వాడు పెద్ద సైజ్ గాడ్జిల్లాలా బ్రేవ్ అంటూ ఒక తేన్పు తేంచి, thanks పిల్ల, ఇందాక నుంచి తిన్నదరక్క బాధపడుతుంటే భలే సమ్మగా గుద్దావని ఇంకో తేన్పు వదిలాడు. చిచిచి అంటూ తన పక్కనే ఉన్న సింధు మీద పడిపోయి, రే అడ్డగాడిదల్లారా మమ్మల్ని వదిలేయండిరా దొంగ వెధవల్లారా అంటూ ఇంకా తెలుగులో తిట్లు దొరక్క ఇంగ్లీష్లోకి దిగి, రే idiots, scoundrels, buffaloes, country brutes అంటూ తిడుతూ ఉంటే డ్రైవర్ పక్కన కూర్చున్నాడు, రేయ్ ఆ మేడం గారు నోరు కూడా మూసేయండిరా నాయనా, మనకు అర్థం కాకూడదని ఇంగ్లీష్లో ఏవేవో బూతులు తిడుతోందని అనడంతో శ్రావ్య పక్కనన్నోడు తన జేబులో ఉన్న కర్చీఫ్ తీసి కట్టబోతుంటే అది కర్చీఫో లేక మసిగుడ్డో కూడా తెలియకుండా ఉన్న కర్చీఫ్ అవతారం చూసి శ్రావ్య, చిచి దాన్ని నా నోటికి కట్టకు, కడితే వెంటనే చచ్చిపోయేలా ఉన్నానంటూ దూరంగా జరిగింది. దానితో వాడు శ్రావ్య పైట కొంగుతో ఆమె నోటిని కట్టేసి తన కర్చీఫ్తో ఆమె చేతులను కట్టేశాడు. శ్రావ్య భయం భయంగా తన మనసులో, దేవుడా, ఏదో మొండి ధైర్యంతో అలా అరుస్తున్నాను కానీ వీళ్ళు ఏం చేస్తారో ఏంటోనని చాలా భయంగా ఉంది. ప్లీజ్ దేవుడా, నువ్వే ఏదో ఒకలా ఈ రాక్షసులను మమ్మల్ని రక్షించు అని కోరుకుంటూ ఏం జరుగుతుందో ఏంటోనని భయపడుతూ ఉంది. కొంతసేపటికి కారు సిటీ అవుట్స్కట్స్లో రోడ్డు వైపుకి వెళ్ళి ఒకవైపు ఖాళీ ప్రదేశం ఉంటే అక్కడ ఎవరూ లేరని నిర్ధారించుకుని వ్యాన్ అక్కడ ఆపి ఇద్దరిని కిందకి దింపి ఇద్దరిని అక్కడే కింద పడేశారు. తర్వాత నలుగురు రౌడీలు శ్రావ్య కోసం ఫస్ట్ నేనంటే నేనంటూ కొట్టుకుంటున్నారు. తర్వాత ఒకడు, సరేరా మనం ఒక పని చేద్దాం, ఆ పిల్లకు వేలంపాట వేసుకుని ఎవడెక్కువ పలుకుతాడో వాడికి ఆ పిల్ల ఫస్ట్ అనుకుని వేలంపాట మొదలుపెట్టారు. అది చూసిన శ్రావ్య తన మనసులో, రే వెధవల్లారా, నేనేమైనా ఫిష్ మార్కెట్లో చేపనంటరా, నా మీద వేలంపాట పాడుతున్నారు అనుకుని తిట్టుకుని తన కట్లు విడిపించుకోవడానికి ప్రయత్నిస్తోంది. ఆ నలుగురిలో ఒకడు, ఇక నాకు గిట్టుబాటు కాదు కానీ మీరు కానివ్వండి, ఈ లోపు నేను ఆ పిల్ల సంగతి చూసుకుంటానంటూ సింధు వైపుకు వెళ్తున్నాడు. అప్పటికే ఏడుస్తున్న అమ్మాయి వాడు తన వైపే రావడంతో నోరు మూసేసినా కూడా చాలా గట్టిగా ఏడుస్తోంది. అది చూసి శ్రావ్య ఇంకా బలంగా తన కట్లు విడిపించుకోవడానికి చూస్తోంది. వాడు అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆమె ముందు మోకాళ్లపై కూర్చుని ఆమెను వెనక్కి పడేసి ఆమె ఒంటి మీద ఉన్న చున్నీని తీసి పక్కన పడేశాడు. దానితో ఆ అమ్మాయి ఇంకా ఎక్కువగా రోదిస్తూ ఉంటే వాడు అమ్మాయి మీదకు వంగి ఆమెను ముద్దు పెట్టుకుందాం అనుకునేలోపు సడన్గా ఒక పెద్ద అరుపు వినపడి ఒక్క క్షణంలో ఆ అమ్మాయి మీద ఉండాల్సిన వాడు అక్కడే కొంచెం దూరంలో ఉన్న చెట్టు మొదల దగ్గర జీవం లేని వాళ్ళ కూర్చున్నాడు. ఆ అరుపుకి శ్రావ్య వైపుకు చూసిన అమ్మాయికి ఆ రౌడీలకు ఒక్క క్షణం ఏమైందో అర్థం కాక అలా చూస్తున్నారు. అసలు ఏమైందంటే ఆ అమ్మాయిని ఎలా అయినా కాపాడాలని కట్లు విడిపించుకోవడానికి ప్రయత్నిస్తున్న శ్రావ్య అతను ఒక పశువులా ఆమె మీద పడుతూ ఆమెను బలవంతం చేయడం చూసి తన కంటి ముందు ఏవేవో జ్ఞాపకాలు మెదిలి భయంతో కోపంతో ఒక్కసారిగా తన ఒంట్లోకి ఏదో శక్తి ప్రవేశించినట్టుగా అయిపోయి తన లూజ్ హెయిర్ గాలికి ఎగురుతున్నట్టుగా ఎగురుతూ తన చేతికున్న కట్లు విడిపించుకుని ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చి గట్టిగా అరుస్తూ వెళ్ళి ఆ అమ్మాయి మీద పడుతున్న వాడు మెడ పట్టుకుని విసురుగా లాగేయడంతో వాడు భూమి మీద వెనక్కి జర్రుమని జారుకుంటూ వెళ్ళి ఆ చెట్టు మొదలు గుద్దుకుని ఉన్నాడో పోయాడో కూడా తెలియని స్థితిలో ఆ చెట్టు దగ్గర అలానే చలనం లేకుండా పడున్నాడు. శ్రావ్య వెళ్ళి అమ్మాయి కట్లు విప్పి తలనిమిరింది భయపడకన్నట్టుగా. కానీ ఆ అమ్మాయి మాత్రం అగ్నిగోళాన్ని తలపిస్తున్న శ్రావ్య కళ్ళని చూసి భయంతో చిగురుటాకులా వణికిపోతోంది. తమ వాడిన పరిస్థితిలో చూసిన మిగతా ముగ్గురు రౌడీలు కోపంగా శ్రావ్య మీదకి వెళ్లారు. ఇందాక శ్రావ్య వ్యాన్లో కడుపులో గుద్దిన రౌడీ తన ముందుకు రాగానే శ్రావ్య సింపుల్గా ఒకే ఒక గుద్దు గుద్దింది అతన్ని. అంతే, వాడు దిక్కులు పిక్కటిల్లేలా అరిచి నోట్లో నుంచి రక్తం కక్కుకుంటూ అక్కడికక్కడే పడిపోయాడు. ముందు శ్రావ్య అరిచిన అరుపు విన్న హర్ష అప్పుడే అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చే గ్యాప్లో మిగతా రౌడీల పని కూడా ముగించి మహాకాళ్ళ దర్శనమిచ్చింది శ్రావ్య హర్షకి.
సింధు ఒక మధ్యతరగతి అమ్మాయి. తను బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతోంది. తనకంటూ ఉన్నది తన తల్లి ఒక్కర్తే. ఆవిడ కుంట్లో బాగోక మంచం పట్టారు. అందుకే వాళ్ళ జీవనాధారం కోసం, తన చదువు కోసం సింధు చదువును వదిలేయకుండా పార్ట్ టైం జాబ్ చేస్తోంది. తన వర్క్ కంప్లీట్ కావడంతో తిరిగొస్తున్న సింధుకి స్కూటీ ట్రబుల్ ఇవ్వడంతో ఆటో కోసం చూస్తుండగా ఆ రౌడీలకు సింధు కనబడి, రేయ్ గుంట భలే ఉంది, ఆటో కోసం చూస్తున్నట్టుంది, ఎవరూ చూడకముందే తీసుకుని పోదాం పదా అని ఇంకొకటితో, రే నువ్వు ఆ వీరగాడికి ఫోన్ చేసి వాడిని వ్యాన్ తీసుకుని త్వరగా ఇక్కడికి రమ్మని చెప్పని మిగతా ఇద్దరు రౌడీలు సింధు దగ్గరికి వెళ్ళి చుట్టూ ఎవరూ చూడడం లేదని నిర్ధారించుకుని వెంటనే ఒకడు సింధువును పట్టుకోగా ఇంకొకడు సింధు నోరు చేతులు కట్టేశాడు. ఆ తర్వాత మూడోవాడు ఫేస్ కవర్ చేసుకుని వాళ్ళ దగ్గరకు వచ్చి, రేయ్ వీరగాడి దగ్గరలోనే ఉన్నాడంట, ఈ లోపు మనల్ని నా వీధి చివరకు వచ్చేయమన్నాడు. అసలే ఇది కమర్షియల్ ఏరియా, ఇక్కడ ఎక్కువసేపు ఉంటే ప్రమాదం అని చెప్పడంతో మిగతా ఇద్దరు కూడా ఫేస్లు కవర్ చేసుకుని ముగ్గురు సింధుకు రౌండ్గా నుంచుని ఎవరికీ కనపడకుండా జాగ్రత్తగా తీసుకెళ్తున్నారు. అలా హర్ష వాళ్ళ ఇంటి వైపు నుంచి తీసుకెళ్తూ ఉండగా సింధు ఆ ఇల్లు చూసి, ఇంత పెద్ద ఇంటికి ఖచ్చితంగా వాచ్మెన్ ఉండుంటాడు కదా, నేను ఏదో ఒక సౌండ్ చేస్తే అతనే వచ్చి నాకు హెల్ప్ చేస్తాడనుకుని ఏం చేయాలనుకుంటూ కిందకు చూడగా అక్కడ ఒక రాయి కనపడడంతో సింధు తన కాలితో ఆ రాయిని ఫుట్బాల్ తన్నినట్టుగా హర్ష వాళ్ళ కాంపౌండ్ గేట్ వైపు తన్నింది. ఆ రాయి వెళ్ళ గేట్కి తగలడంతో అప్పుడే లేచి ఇంట్లోకి వెళ్ళబోతున్న శ్రావ్యకి ఆ సౌండ్ వినపడి గేట్ వైపు చూడగా అక్కడ ఒక రౌడీ సింధు అలా రాయి తన్నడంతో ఏం చేస్తున్నావే నువ్వు అంటూ ఆమె చెంపపై కొట్టి తీసుకెళ్లడం కనిపించి వెంటనే శ్రావ్య వాళ్ళు వెనకాల వెళ్లడం, వాళ్లకు దొరికి వాళ్ళని చితకబాదడం జరిగింది. ఇంతలో ప్రణయ్, సింధు మా శ్రావ్య ఉన్నట్టుండి అలా వైల్డ్గా ఎలా మారిపోయింది, తన్ని చూస్తే పెద్దవాళ్ళం మాకే చాలా భయం వేసింది అన్నాడు అతను. దాంతో సింధు, అదే నాకు కూడా అర్థం కావడం లేదండి, ఇందులో కూడా నన్ను బలవంతం చేయబోతుంటే ఏమైందో ఏమో, అక్కొక్కసారిగా అమ్మవారు పూనినట్టుగా తన కట్లు తనే విప్పేసుకుని కోపంతో ఊగిపోయే మహాకాళ్ళ ఆవేశంతో ఊగిపోతూ బిగ్గరగా అరుస్తూ ఆ రౌడీలందరినీ ఒంటి చేత్తో మట్టి కరిపించేసింది. ఒక క్షణం నాకు కూడా అక్కకు దెయ్యం పట్టిందా లేక అమ్మవారు పూనారా అనిపించింది. సింధు మాటలు విన్న విజయ గారు, సరే తల్లి, ఇక నువ్వేం కంగారు పడకు, ఇప్పుడంతా బాగానే అయిపోయింది కదా, మీ ఇంటి అడ్రస్ చెప్పు, నిన్ను అక్కడ దిగబెడతామని. ప్రణయ్ మేం వెళ్తాం, నువ్వు ఈ అమ్మాయిని వాళ్ళ ఇంటి దగ్గర సేఫ్గా డ్రాప్ చేసిరా అని చెప్పి ఆయన హర్షవాళ్ళున్న కారు దగ్గరికి వెళ్ళి అక్కడే బయట నిలబడి కారులో ఉన్న శ్రావ్యను టెన్షన్గా చూస్తున్న చాణక్యతో, చాణక్య నువ్వు హర్షవాళ్ళని తీసుకుని వచ్చే, నీ కారు సంగతి పొద్దున చూసుకుందామని చెప్పి ఆయన కారు తీసుకుని వెళ్ళిపోయారు.
చాణక్య కూడా డ్రైవింగ్ సీట్లో కూర్చుని హర్షని గట్టిగా కౌగిలించుకుని బుజ్జి కుక్క పిల్లలా ముడుచుకున్న శ్రావ్యను ఒకసారి చూసుకుని కార్ స్టార్ట్ చేశాడు చాణక్య. అందరూ ఇంటికి చేరుకోగానే హర్ష శ్రావ్యను చాలా జాగ్రత్తగా ఎత్తుకుని లోపలికి తీసుకెళ్లాడు. అప్పటికే పౌర్ణమి చంద్రుడు మబ్బుల చాటుకి వెళ్ళిపోయినందుకు చాణక్య ఊపిరి పీల్చుకున్నాడు. శ్రావ్యను పడుకోబెట్టిన తర్వాత ఆమెను చూడ్డానికి అందరూ అక్కడికి వచ్చారు. అక్కడ విజయ్ గారు హర్షకి సింధు చెప్పింది మొత్తం చెప్పారు. అదంతా అక్కడున్న సుశీల గారు కూడా విని ఏదో అనబోతుంటే హర్ష తన మనసులో ఇప్పుడు అమ్మ దీన్ని దేవుడికి పూజలకి లింక్ చేసి మాట్లాడినా మాట్లాడుతుందనుకుని అందరితో పొద్దున మాట్లాడుకోవచ్చని, ఇప్పటికే చాలా లేట్ అయిందని అందరినీ పడుకోవడానికి వెళ్ళమన్నాడు. దాంతో అందరూ ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. శ్రావ్య మిస్ అయిందన్న ఆనందంలో చరిత మాత్రం ఏం పట్టించుకోకుండా తన రూమ్లోనే ఉండిపోయి డోర్ వేసుకుని డ్రింక్ చేస్తూ ఫుల్గా ఎంజాయ్ చేస్తూ కుప్పిగంతులు వేస్తోంది. శ్రావ్యకు అలా అయిందన్న బాధలో ఇప్పుడు తనకి ఎలా ఉందోనని దగ్గరుండి తను చూసుకోలేకపోతున్నానే అని బాధపడుతున్న చాణక్య రూమ్లోకి ఎంటర్ అయి అక్కడ చరితను అలా చూడగానే అతనికి బీపీ ఒక రేంజ్లో పెరిగిపోయింది. శ్రావ్య బయటకు వెళ్ళడానికి ఒక అందుకు చరిత కూడా కారణమేనని చాణక్య గుర్తుకు రాగానే వెంటనే రెండు అడుగుల్లో చరితను చేరుకుని ఏదో లోకంలో విహరిస్తున్న చరిత జుట్టు పట్టుకుని విసురుగా పక్కనే ఉన్న గోడ మీదకి విసిరేశాడు. దెబ్బకు చరిత ఫోర్ హెడ్ వెళ్ళి గోడను కిస్ చేసింది. దాంతో చరితకు మత్తొదిలిపోగా గట్టిగా అమ్మా అంటూ అరిచింది. చాణక్య మళ్ళీ చరిత జుట్టు పట్టుకుని, ఎంత ధైర్యమే నీకు, నా శ్రావ్య అర్ధరాత్రి ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేసి తను కనబడ్డం లేదనే ఆనందంలో నేనున్నానని తెలిసి కూడా నేనేం చేస్తాననే భయం కూడా లేకుండా డ్రింక్ చేస్తూ ఇలా కుప్పిగంతులు వేస్తావా అంటూ ఈసారి ఆమె నేల మీదకి విసిరేసి అక్కడ టేబుల్ డ్రాయర్లో ఉన్న గుండు సూదుల బాక్స్ తీసి వాటిని నేలపై వేసేసి అతను అక్కడే ఉన్న సోఫాలో కూర్చుని మందు గ్లాసులో పోసుకుని సిప్ చేస్తూ చరితని చూసి, ఇప్పుడు చేయవే డ్యాన్స్ అంటూ మ్యూజిక్ ఆన్ చేసి, ఇది పది నిమిషాల సాంగ్, ఈ సాంగ్ అయ్యేంత వరకు నువ్వెక్కడా ఆగకుండా డ్యాన్స్ చేయాలన్నాడు. దాంతో చరిత భయంతో బిక్కమొహం వేసుకుని అలానే చూస్తుంటే, కమాన్ క్విక్, ఇప్పటికే వన్ మినిట్ అయిపోయింది, ఇప్పుడు కానీ నువ్వు డ్యాన్స్ చేయకపోతే నీతో నాగిని డ్యాన్స్ చేయిస్తాను, అప్పుడు నీ కాల్లో దిగాల్సిన సోదులు కాస్త నీ ఒంట్లో ఎక్కడ పడితే అక్కడ గుచ్చుకుంటాయి, చూసుకో అని గద్దించాడు చాణక్య. దాంతో చరిత లేచి నుంచుని డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేసింది. ఆ సూదులు ఆమె అరికాళ్ళలో దిగి నరకం కనిపిస్తూ ఉంటే గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తూ అలానే ఆగకుండా డ్యాన్స్ చేస్తూనే ఉంది. తన మనసులో, ఛ, వీళ్ళు శ్రావ్యని వెతుక్కోవడానికి వెళ్ళారు కదా, పొద్దున వరకు రారు, బాగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాను, ఆ ఆనందంలో డోర్ లాక్ చేసుకోవడం కూడా మర్చిపోయి వీళ్ళకి అడ్డంగా బుక్ అయిపోయాను అనుకుంటూ ఉంటే చాణక్య ఒక షార్ప్ లుక్ ఇచ్చాడు ఆమెకు. దాంతో దెబ్బకు వామ్మో మర్చిపోయాను అనుకుని ఇంకేం ఆలోచించకుండా అలానే సాంగ్ అయ్యేంత వరకు కాళ్ళల్లో సత్తువ లేకపోయినా ఫ్లోర్ అంతా చరిత బ్లడ్తో తడిచిపోయినా అలానే డ్యాన్స్ చేస్తూ చేస్తూ అప్పటికే చాలా బ్లడ్ పోవడంతో సాంగ్ అయిపోయిన వెంటనే అక్కడే కళ్ళు తిరిగి పడిపోయింది.
కానీ చాణక్య తనకి ఏం పట్టనట్టుగా తను తాగడం అయిపోగానే బెడ్ మీదకి చేరి శ్రావ్య ఆలోచనలతో నిద్రపట్టక అలానే కళ్ళు మూసుకుని తన మనసులో, గురూజీ నా బంగారం బయటుంటే తనకు ప్రమాదం అన్నారు కానీ పక్క వాళ్ళకి ప్రమాదం అని చెప్పలేదనుకుని చిన్నగా నవ్వుకొని, అక్కడ నలుగురు అసలు ప్రాణాలతో ఉన్నారో లేదో కూడా తెలియడం లేదు. రేపు ఒకసారి హాస్పిటల్ కాల్ చేసి కనుక్కోవాలి. నా బంగారాన్ని చూస్తూ ఉంటే తన గత జన్మ జ్ఞాపకాలు గుర్తొస్తున్నట్టున్నాయి. అది కూడా పౌర్ణమి చంద్రుడి కాంతి కిరణాలు తగలడం వల్లే అనుకుంటా. అంటే దీన్ని బట్టి నా బంగారానికి గత జన్మ స్మృతులు పూర్తిగా జ్ఞప్తికి రావాలంటే తను ఒక రోజంతా ఆ పౌర్ణమి వెలుగులోనే ఉండాలి. అలా ఉండాలన్నా తనకి నరకమే. ఎందుకంటే తనకు ఆ కిరణాలు మీద పడుతూ ఉంటే తన ఒంటి మీద యాసిడ్ పోసినంత మంటొస్తుంది. సో తనకు గత జన్మ గుర్తుకు రావాలంటే తనకి నరకంలా అంటే పౌర్ణమి వెలుగులో ఒక రోజంతా నుంచోవాలి. తనకు కానీ హర్షగాడికి కానీ తమ గత జన్మ గుర్తుకు రాకపోవడమే నాకు మంచిది. శ్రావ్యకైతే ఇలా జరిగితే గతం గుర్తొస్తుందని నాకు తెలిసింది. మరి హర్షగాడికి ఎలా గుర్తొస్తుంది? ఒకవేళ వాడికి గుర్తొచ్చి శ్రావ్యకి అలా చేస్తే కానీ గతం గుర్తురాదన్న విషయం తెలిసినా కూడా వాడు అలా చేయడానికి చస్తే ఒప్పుకోడు. సో వీడి గతం గుర్తు రాకుండా చేస్తే చాలు, అప్పుడు ఇద్దరికీ ఎప్పటికీ గతం గుర్తురాదు. అప్పుడు నేను ఈజీగా వీళ్ళ మచ్చిక చేసుకుని ఏదో ఒక కారణం చెప్పి వీళ్లతో చేయించాల్సిన మహాకార్యం చాలా ఈజీగా చేయించి ఆ తర్వాత హర్షని చరితని లేపేసి ఇద్దరూ పాత లవర్స్ కాబట్టి ఇద్దరూ కలిసి ఎక్కడికో లేచిపోయారని నమ్మించి నేను నా బంగారాన్ని నా సొంతం చేసుకుంటా అనుకుంటున్నాడు చాణక్య. ఇందాక నా బంగారాన్ని చూస్తుంటే నాకు అప్పటి శ్రావ్యని చూసినట్టుగానే అనిపించింది. అక్కడ అందరూ కూడా శ్రావ్య కోపంగా హర్ష మీదకు వెళ్ళిందనుకున్నారు. కానీ నా పాత శ్రావ్య నన్ను గుర్తుపట్టి హర్ష వెనుకున్న నా వైపుకే కోపంగా వచ్చిందని అక్కడున్న ఎవరికీ తెలియకపోవడం మంచిదైంది. తన జ్ఞాపకాలతో పాటు తనలో నిర్లిప్తమైన శక్తులు కూడా ఏమైనా బయటకు వస్తున్నాయా అనుకుని తన గత జన్మ గుర్తురాపోయినా పర్లేదు, కానీ నేను అనుకున్నది జరగాలంటే మాత్రం తనకి తన శక్తులు తిరిగి రావాలనుకుని ఇందాకడ శ్రావ్య పరిస్థితి గుర్తు తెచ్చుకుని బాధగా బంగారం ఎలా ఉన్నావురా అనుకుంటే ఎప్పటికో నిద్రపోయాడు చాణక్య. తన కౌగిల్లో కరిగిపోయి ప్రశాంతంగా నిద్రపోతున్న శ్రావ్యని చూసి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని ఇందాక అక్కడంత పెద్ద సునామీ సృష్టించి ఏం తెలియని అమాయకురాల్లా ఎంత బాగా నిద్రపోతున్నావే బంగారం అనుకుని, అసలు ఏమైందే నీకు, ఒక్కసారిగా అంత వైల్డ్గా బిహేవ్ చేశావు? ఒక క్షణం నిన్ను అలా చూసి నాకే భయం వేసింది. పాపం ఆ అమ్మాయి భయపడ్డంలో తప్పులేదు. అయినా అంత మంచిదానివేంటే బంగారం నువ్వు? నీ గురించి అస్సలు పట్టించుకోకుండా ఆ అమ్మాయిని అలా కాపాడడానికి వెళ్ళిపోయావు. నేను బంగారం అని పిలుస్తున్నాను కానీ నీ మనసు నిజంగానే బంగారమే. ఆ అమ్మాయిని ఏం చేస్తారో ఏంటో అన్న భయంలో ఒక్కసారిగా అలా మెంటల్ స్టేజ్లోకి వెళ్ళిపోయి ఆడదంటే అబల కాదు సబలన్నట్టు నీలో ఉన్న సబల నిద్రలేచి కోపంగా అలా ప్రవర్తించుంటావు. లేకపోతే నువ్వేంటి దుక్కలా ఉన్న రౌడీలను ఒక్క షాట్కి విరగ్గొట్టేయడమేంటనుకుంటూ వామ్మో, నేను నీతో చాలా జాగ్రత్తగా ఉండాలి బంగారం, లేదంటే ఇందాక హైపర్లో నన్నే కొట్టేయబోయావు. నా బుజ్జి కొండలవే నువ్వు. నీ కోపం రౌద్రం చూస్తే భయంతో పాటు దానికన్నా ఎక్కువ ముద్దొచ్చేసావే బంగారం. అందుకే నిద్రలో ఇలా చేస్తున్నందుకు సారీ బంగారం అనుకుని వెంటనే శ్రావ్య లిప్స్పై తన పెదాలను నిలిపి కొంతసేపటి వరకు అలానే ముద్దు పెట్టుకుని వెంటనే దూరం జరిగిపోయి బాబోయ్ టెంప్ట్ అయిపోతున్నాను అనుకుని ఆమెను అలానే కౌగిలించుకుని నిద్రపోయాడు హర్ష. తెల్లవారుజామునే అందరూ నిద్రలేచి శ్రావ్య పరిస్థితి ఎలా ఉందోనని ఎవరూ తమ వర్కులకు వెళ్లకుండా హర్ష వాళ్ళ కిందకి ఎప్పుడొస్తారా అని హాల్లోనే కూర్చుని వెయిట్ చేస్తున్నారు. హర్షకు మెలకు వచ్చి కొద్ది కొద్దిగా కళ్ళు తెరిచి చూసేటప్పటికి శ్రావ్య తన భుజంపై వాలిపోయి అతని జుట్టు నిమురుతూ ఒక్కంటి నుంచి నీరు కారుతుంటే కనురెప్ప కూడా వేయకుండా తదేకంగా హర్షనే చూస్తోంది. హర్ష కూడా ఒక క్షణం ఆమె వైపే ప్రేమగా చూసి వెంటనే తనకి రాత్రి జరిగింది గుర్తొచ్చి ఒక్కసారిగా లేచి కూర్చున్నాడు. దానితో అతని భుజంపై ఉన్న శ్రావ్య బెడ్ వెనక్కి పడిపోయి అబ్బా అంటూ లేచి కూర్చుని తన కన్నీటిని తుడుచుకుని, సడన్గా మీకేమొచ్చింది అలా లేచి కూర్చున్నారు, దెబ్బకు జడుచుకున్నాను అంది చిరుకోపంగా. అయ్యో సారీ బంగారం అని ఆమె చెంపలపై చేతులు పెట్టి, అవును బంగారం ఇప్పుడు నీకెలా ఉంది, నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడిగాడు ఆమె మెంటల్ కండిషన్ ఎలా ఉందో తెలుసుకోవాలని హర్ష. దాంతో శ్రావ్య అయోమయంగా, నాకేమైంది, నేను బాగానే ఉన్నాను అంది చాలా క్యాజువల్గా. మరి నైట్ నీకు జరిగింది ఏమైనా గుర్తుందా అని అడిగాడు ఆమె అంత నార్మల్గా ప్రవర్తిస్తున్నందుకు అనుమానం వచ్చి. హా గుర్తుంది అనంది చాలా సింపుల్గా శ్రావ్య. వాట్, నీకు గుర్తుందా? మరి నువ్వేంటి ఏం జరగనట్టుగా ఇంత సింపుల్గా ఉన్నావు అని అడుగుతుంటే, అబ్బా మీ ప్రశ్నల తర్వాత, ముందు నేను ఫ్రెష్ అవ్వాలి, నాకు చాలా చిరాగ్గా ఉందని హర్ష పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా వాష్రూమ్లోకి దూరిపోయింది శ్రావ్య. మరి ఆ తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.